మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood star heroine Deepika Padukone గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. గత కొద్ది రోజులుగా టాలీవుడ్, Bollywood సినిమా ఇండస్ట్రీలో దీపికా పేరు పెద్ద ఎత్తున వినిపిస్తున్న విషయానికి తెలిసిందే. దీపికా స్ట్రైట్ గా తెలుగులో నటించిన మొట్టమొదటి సినిమా Kalki. ఈ సినిమా తాజాగా విడుదల అయి సూపర్ హిట్ టాక్ ని తెచ్చుకున్న విషయానికి తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్ సమయంలోనే దీపిక గర్భం దాల్చిన విషయానికి తెలిసిందే. ఇక ఈ సినిమాలో కూడా దీపిక గర్భవతి గానే కనిపించింది. పైగా భగవంతుని గర్భంలో మోస్తున్న తల్లిగాను తన పాత్రను ఆసక్తికరంగా మలిచారు దర్శకుడు నాగ్ అశ్విన్. మొదటి భాగంలో భగవంతునికి జన్మనివ్వకపోయినా రెండో భాగంలో సుమతి పాత్ర ప్రసవాన్ని చూపిస్తారని అభిమానులు భావిస్తున్నారు. దీపికకు జన్మించే భగవాన్ Kalki అని అంతా ఊహిస్తున్నారు. కాగా ఆసక్తికరంగా పెద్ద తెరపై గర్భిణిగా కనిపించిన దీపిక యాదృచ్ఛికంగా నిజ జీవితంలో కూడా గర్భిణి కావడంతో తనకు పుట్టబోయే బిడ్డ ఒకవేళ మగపిల్లాడు అయితే అతడికి Kalki అని పేరు పెట్టుకుంటుందా అంటూ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు అభిమానులు. తన బిడ్డ కడుపులో ఉండగానే Kalki లాంటి పాన్ వరల్డ్ సినిమాలో నటించిన దీపిక ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఈ ఆనంద సమయాన Kalki భగవంతుని నామధేయాన్ని సెంటిమెంట్ గా పరిగణిస్తుందని, తన బిడ్డకు ఇదే పేరు పెట్టుకుంటుందని కూడా అభిమానులు విశ్లేషిస్తున్నారు. మరి ఈ విషయంపై దీపిక ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మరి ప్రస్తుతం ఇదే వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.